Welcome to Namitha news. మాజీ సీఎం కిరణ్ చంద్రబాబులకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి. పుంగనూరులో నిన్నటి దినం చంద్రబాబు బహిరంగ సభలో పెద్దిరెడ్డి కుటుంబంపై ఆరోపణలు గుప్పించిన చంద్రబాబు, బీజేపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిలకు గట్టిగా సమాధానం ఇచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి, మాకు లిక్కర్, శాండ్ తదితరములపై కమిషన్లు పొందామని ఆరోపణలు గుప్పించిన చంద్రబాబు కిరణ్లను ఖండిస్తూ తాము లిక్కర్ వ్యాపారం ఇంతకు ముందు చేయలేదని, ఇక కూడా చేయబోమని స్పష్టం చేస్తూ కిరణ్ను ఉద్దేశించి మీరు మీ తండ్రికే పుట్టి ఉంటే సీఎంగా చేసినప్పుడు కమిషన్లు తీసుకోకుండా స్వచ్ఛంగా నీతివంతంగా పరిపాలన అందించారని, కాణిపాకంలో ప్రమాణం చేయి, నువ్వు చెప్పినట్లే నేను ప్రమాణం చేసేదానికి సిద్ధం, అలా చేయకపోతే నువ్వు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పినట్లు మాడాగా భావించవలసి వస్తుందన్నారు. సీఎం జగన్ నెల్లూరు సభలో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కొనసాగిస్తామని తెలిపారు. మీకు ముస్లింల పట్ల చిత్తశుద్ధి ఉంటే నేటి మోడీ సభలో రిజర్వేషన్లను అమలు చేస్తామని చెప్పండని సవాల్ చేసిన మిథున్ రెడ్డి, మూడు రోజుల లోపల కాణిపాకంలో ప్రమాణం చేయి, నేను ప్రమాణం చేసేందుకు సిద్ధం, అలా చేయకపోతే నువ్వు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్పినట్లు నువ్వు మాడా అనే ముస్లిం రిజర్వేషన్లపై చంద్రబాబుకు చిత్తశుద్ధి ఉంటే మోదీ సభలో ముస్లిం రిజర్వేషన్ల గురించి మాట్లాడు, మాట్లాడించు.
పార్టీ కోసం గట్టిగా కష్టపడతాను అని చెప్పి లిక్కర్ అని, శాండ్ అని, ఇంకోటి అని, ఈ లిక్కర్ వ్యాపారం అనేది నా జీవితంలో చేయను. లిక్కరు, వడ్డీ వ్యాపారం ఇట్లాంటివి ఏది చేయము. మా మా మనసాక్షికి రూల్స్కే విరుద్ధం. అవి వీళ్ళు చెప్పుకున్నా కూడా ఇంకా వాళ్ళ విజ్ఞప్తికే వదిలేస్తున్నాను. అట్లాంటి వ్యాపారాలతో ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా సంబంధం ఉండదు. ఇంకా ఒక ఆయన గురించి మాట్లాడాల, కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఊరు వదిలి పారిపోయినాడు. అతనికి విశ్వాసం అనే మాట విలువ తెలియని వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ వదిలి చెప్పుల పార్టీకి పోయినాడు. చెప్పుల పార్టీ నుంచి మళ్ళీ కూడా మళ్ళా కాంగ్రెస్ చేరినాడు. మళ్ళీ ఇప్పుడు ఆస్తులు కాపాడుకునే దానికి బీజేపీకి వచ్చినాడు. ఇక్కడికి వచ్చి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈమె నేను నిన్న కూడా ఏదో చెప్పారు ప్రమాణం గిమానం అని. సరే, నేను కిరణ్ కుమార్ రెడ్డికి నేను సూటిగా నేను చెప్తాను, నువ్వు అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తికి పుట్టింటే, మీ నాయన అమర్నాథ్ రెడ్డి అయితే నువ్వు నువ్వు చెప్పిన కాణిపాకంలో నువ్వు ప్రమాణం చేయి, ముఖ్యమంత్రిగా నువ్వు ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా న్యాయంగా పనిచేసినావని నువ్వు చెప్పే కండిషన్లు అన్నిటికీ నేను వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు ముఖ్యమంత్రిగా డబ్బులు తీసుకోలేదు, నీతిగా నువ్వు చెప్పినంత నీతిమంతుడు అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి. ఏ గుడిలో చెప్తావు నువ్వు ప్రమాణం చేయి. నువ్వు చెప్పినట్టు నేను ప్రమాణం చేస్తాను. నువ్వు ప్రమాణం చేయలేదు అంటే నువ్వు ఒక మాడాగాడు కింద లెక్కేసుకుంటావు. నీ వచ్చే మూడు రోజుల్లో చెయ్యి, లేదంటే నువ్వు అమర్నాథ్ రెడ్డికి పుట్టని ఒక మాడాగాడు, ఖచ్చితంగా నువ్వు ఒక మాడాగాడు అని చెప్పి మేము తీసాడు భారస్తాం మేము. అంతే. మోదీ గారి సభ పీలేరులో జరుగుతూ ఉంది.
నెల్లూరులో మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము తీయనివ్వము, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము కొనసాగిస్తాము ఎన్డీఏ ప్రభుత్వము అని చెప్పి మీరు ఈ సభలో మీరు చెప్పగలుగుతారా? నేను సూటిగా అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడిని, కిరణ్ కుమార్ రెడ్డిని, ముఖ్యంగా బీజేపీ వాళ్ళకన్నా తెలుగుదేశం నాయకులను అడుగుతున్నాను. మీరు మోడీ సభలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగుతుంది, మీరు తెలంగాణలో దేశమంతా రద్దు చేసినా కూడా, మీరు అమిత్ షా చెప్పినా కూడా ఇక్కడ ఆంధ్రాలో మేము కొనసాగిస్తాము అని చెప్పి మీకు చెప్పే దమ్ము ధైర్యం ఉందా? ఈరోజు మైనార్టీలు మీరు ఎంత అన్యాయం చేస్తా ఉన్నారో ఈరోజు సభలో మీకు తెలుస్తుంది. మీరు మీరు నిజంగా కమిటెడ్గా ఉంటే మీరు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మీరు ఈరోజు మోడీ సభలో మాట్లాడాలని చెప్పి కూడా నేను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేగాని మీరు అక్కడ సభలో మోడీ గారి ముందర మాట్లాడకుండా ఇక్కడికి వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పినా కూడా ప్రజలు నమ్మాల్సిన పని లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముస్లిమ్స్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ ఉండాల్సిన పదవుల్లో నువ్వు ఉన్నావు, ఏం చేసినావు నువ్వు పుంగనూరుకి? మిగతా ఏడు నియోజకవర్గాల్లో నువ్వేం చేసినావు? ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఏడు నియోజకవర్గాల్లో కూడా వైసీపీకి మెజార్టీ వస్తుంది. ఎంపీకి ఏడుకి ఏడు నియోజకవర్గాలు, ఏడుకి ఏడు అసెంబ్లీ కూడా మేము గెలుస్తాము ఖచ్చితంగా. కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిని తరిమి తరిమి ప్రజలు ఓట్లతో కొట్టి తరిమేస్తారని చెప్పి కూడా నేను ఈరోజు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పినాడో ఆడ కాదు మగ కాదు, కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిన రేవంత్ రెడ్డి అన్నాడు, రికార్డులో కూడా చూడండి, అది వాస్తవం అని చెప్పి కూడా మేము భావించాల్సి వస్తుంది. ఇలాంటి ఒక క్యారెక్టర్లెస్ ఫెలో ఈ పది సంవత్సరాల తర్వాత వచ్చి నోటుకు వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఎలక్షన్ రిజల్ట్స్తో మళ్ళా కూడా హైదరాబాద్కు తరిమేస్తాము, టికెట్ బుక్ చేసుకోమని చెప్పి కూడా ఈరోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. నువ్వు పదమూడో తేదీ బుక్ చేసుకుంటావో లేకపోతే నాలుగో తేదీ బుక్ చేసుకుంటావో, ఖచ్చితంగా నాలుగో తేదీ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అన్నీ కూడా తెలుస్తానని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తాను. Thank you.